మిత్రులార ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీకి కంచుకోట ఈ ఖమ్మం జిల్లా సంపూర్ణంగా ఆశీర్వదించి అండగా నిలబడంతో పొత్తులో భాగంగా సిపిఐ శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారిని ఈ ప్రాంతం నుంచి ఎన్నిక చేయడం ద్వారా ఈ జిల్లా మొత్తము ఈనాటి ప్రభుత్వానికి అండగా నిలబడి ఆశీర్వదించి ముందుకు నడిపిస్తున్న రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సంబరాలలో భాగంగా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఎస్త్ యూనివర్సిటీని ఈ రోజు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం యూనివర్సిటీ పనులను పూర్తి చేయడమే కాదు తుమ్మల గారు ఒక మాట చెప్పిండ్రు మాకు ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేయాలని భారతదేశం మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్న నిరక్షరాస్యత ఈ దేశంలో ఉన్న ఆకలి కేకలను చూసి ఈ దేశం అభివృద్ధి పదం వైపు నడవాలి ప్రపంచంతో పోటీ పడాలి అనంటే ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషన్ పాలసీని అడాప్ట్ చేసుకోవాలని ఈ రోజు భారతదేశంలో గొప్ప గొప్ప యూనివర్సిటీలు ఎన్ని ఉన్నాయో వాటన్నిటినీ ఆనాడు మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ లాల్ నెహ్రూ గారు ప్రారంభించినవే అవే కాదు ఈ రోజు ఈ దేశంలో వ్యవసాయం అభివృద్ధి చెందడానికి ఆకలి కేకల నుంచి ఈనాడు ప్రతి వాడికి అన్నం అందించే స్థాయికి దేశంలోనే అత్యధికంగా ఆహార ఉత్పత్తి ధాన్యాలను ఈ రోజు మనం అందిస్తున్నామంటే బాక్రానంగల్ నుంచి నాగార్జున సాగర్ వరకు శ్రీశైలం నుంచి శ్రీరాం సాగర్ వరకు ఇరిగేషన్ ప్రాజెక్టులను ఆనాటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారే మనకు ఆనాడు ప్రసాదించను ఈ రోజు మనం చూస్తున్న నాగార్జున సాగర్ ఈ రోజు మనం చూస్తున్న శ్రీశైలం ఈ రోజు మనం చూస్తున్న ఎస్ఆర్ఎస్పి మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రారంభించినవే కాబట్టి మిత్రులారా వారి స్ఫూర్తితోని ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషనే తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ చిత్రపటం మీద ఉన్నత స్థానంలో నిలబెడుతుందని ఈనాడు మా ప్రభుత్వం సంపూర్ణంగా విశ్వసిస్తుంది దానికోసమే ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయాలి ప్రపంచ ఖనిజ సంపద మీద పరిశోధనలు జరగాలి ఈ ప్రాంతంలో ఉన్న అపారమైన ఖనిజ సంపద సింగరేణి కావచ్చు ఇతర ఖనిజ సంపదను గుర్తించాలి సింగరేణి లాంటి సంస్థల్ని పెంపొందించాలి అని అంటే ఎర్త్ యూనివర్సిటీ కొత్తగూడెంలో పెట్టాలి అని ఈనాడు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ఇవాళందుకే మీకు మెడికల్ కాలేజీ ఇచ్చిన మీ ప్రాంతంలో ఎడ్యుకేషన్ కి సంబంధించి ప్రతి నియోజకవర్గానికి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఇచ్చినా థ్యాంక్ ఫర్ వాచింగ్ శ్రీ నెట్ టీవీ ప్లీజ్ సబ్స్క్రైబ్ లైక్ కామెంట్ అండ్ షేర్